Makara Rasi. అమ్మ, ఇక మకర రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మకర రాశి వాళ్ళకి అన్ని విషయాలు కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ఆర్థిక సంబంధమైన విషయాలు కానీ, భాగస్వామి వ్యవహారాలు కానీ, జీవిత భాగస్వామి సంబంధించిన అభివృద్ధికి సంబంధించిన విషయాలు కానీ చాలా వరకు మీరు ఆశించిన రీతిలో అభివృద్ధి పరంగా ముందుకు వెళ్ళడానికి ఆస్కారం అనేది ఉంది. వారి యొక్క నూతన వృత్తి కొరకు మీరు చేసే సహాయం సహకారం కానీ, వారికి నూతన వృత్తి అలాగే వృత్తికి సంబంధించిన విషయాలలో అభివృద్ధి, దాంతోపాటుగా భాగస్వామి వ్యవహారాల్లో మీరు ఏదైనా పెట్టుబడులు పెట్టడానికి చేసే ప్రయత్నాలకు సంబంధించిన చర్చలు మొదలైనవన్నీ కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం అనేది ఒకటి కనబడుతుంది. అలాగే దాంతోపాటుగా ఏదైనా ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకునేటప్పుడు అది భూమికి సంబంధించి కానీ, వ్యవసాయానికి సంబంధించిన విషయాల్లో కానీ మీరు తీసుకునే నిర్ణయాలు కొన్నిసార్లు పూర్తి స్థాయిలో మీరు ఆశించిన ఫలితాలు ఇవ్వడంలో కొంత ఘర్షణ ఉంటుంది. కనుక ఏ నిర్ణయం తీసుకున్నా కొంత జాగ్రత్తగా ఆలోచించి తీసుకోవడం అనేది చాలా మంచిది.
కుంభరాశి. అమ్మ, ఇక కుంభరాశి వారికి ఈరోజు రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
కుంభరాశి వాళ్ళకి వృత్తిపరమైన విషయాలలో అసంతృప్తి అనేది అధికంగా ఉంటుంది. దాని యొక్క ఎదుగుదల కొరకు ఎక్కువ ప్రయత్నాలు చేస్తారు. నూతన అవకాశాలు అనేవి లభ్యమవుతాయి. లభ్యమైన అవకాశాలను కూడా చక్కగా ఉపయోగించుకోవడానికి అన్ని విధాలా కృషి చేస్తూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు అనేవి అధికంగా చేస్తారు. ముఖ్యంగా ఆ విషయంలో అంటే వృత్తికి సంబంధించిన అభివృద్ధికి సంబంధించిన విషయాలలో మీ యొక్క మిత్రులు కానీ అలాగే మీ తోబుట్టువులు కానీ వారి సహకారంతో మీకు చక్కటి అవకాశాలు, ఇంటర్వ్యూలకు వెళ్ళడం, అలాగే సంఘంలో పలుకుబడి కలిగిన వ్యక్తుల యొక్క సహకారంతో మీకు అవకాశాలు రావడం, మీ వ్యాపారం కానీ లేకపోతే మీ వృత్తి కానీ విస్తరించే విధంగా మీరు ప్రయత్నాలు చేయడం మొదలైన దానికి ఆస్కారం ఉంది.
మీనరాశి. అమ్మ, ఇక చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మీనరాశి వాళ్ళకి ముఖ్యంగా ఉన్నత విద్య కొరకు ఎక్కువ ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఆలోచనలు చేయడం మాత్రమే కాకుండా నూతన అవకాశాల కొరకు ఎదురు చూస్తూ ముందుకు వెళ్ళడానికి అన్ని విధాలా కృషి చేసి ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం అనేది అధికంగా చేస్తారు. అలాగే దాంతోపాటుగా మీరు చేసే ప్రయత్నాలలో ఈ యొక్క ఉన్నత విద్య కొరకు చేసే ప్రయత్నాలలో పోటీలు, పోటీ పరీక్షలు, అలాగే సంఘంలో పలుకుబడి కలిగిన వ్యక్తులను కలవడానికి ప్రయత్నం చేస్తారు. వారి యొక్క ఆశీస్సులు తీసుకొని వారి గైడెన్స్ ద్వారా ఎలా పెడితే ముందుకు అనుకుని సాధిస్తాన్న విషయంలో ఎక్కువ ప్రయత్నాలు చేస్తారు. తండ్రి ఆరోగ్య విషయంలో కూడా తగిన విధంగా శ్రద్ధ తీసుకుంటారు. అలాగే మీ రోగనిరోధక శక్తిని పెంచుకునే విధంగా ఎక్కువ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అంటే మాటల వల్ల ఇబ్బందులు కలగకుండా ఎవరి సలహా సంప్రదింపులు తీసుకుంటున్నా కూడా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ చక్కగా ఉపయోగించుకుంటూ ముందుకు వెళితే అనుకున్న ఫలితాలు సాధించగలుగుతారు.